మార్కు సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనం నుండి ఇరవై వచనం వరకు. నేటి సువార్తలో యేసుక్రీస్తు ప్రభు దెయ్యం పట్టిన వానికి స్వస్థతను దయచేస్తున్నాడు. ఒక రోజున యేసు ప్రభు సరస్సు ఆవల తీరమునున్న గేరాసేనుల దేశములో ప్రవేశించి ఉన్నాడు. ప్రభు పడవ దిగగానే దెయ్యం పట్టినవాడు ఒకడు ప్రభు చెంతకొచ్చాడు. ఆ దెయ్యం పట్టినవాడు ఎప్పుడు కూడా రేయింబవాళ్ళు సమాధుల్లో నివసించేవాడు, కొండ కోనల్లో జీవించేవాడు. అతడు రాళ్లతో తనను తాను కొట్టుకుని గాయపరుచుకునేవాడు. ఇటువంటి దుర్భర జీవితాన్ని జీవిస్తున్న ఈ దెయ్యం పట్టిన వ్యక్తి ప్రభుని చూసిన వెంటనే పరిగెత్తుకుని వచ్చి ప్రభు పాదాల మీద పడుతున్నాడు. ప్రభు పాదాల మీద పడి ప్రభుని వేడుకుంటున్నాడు. ఈ యొక్క దెయ్యం పట్టిన వాడు ఎంతో దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నాడు. ఎందుకంటే తన కుటుంబానికి దూరంగా జీవిస్తున్నాడు, తన గ్రామ ప్రజలకు దూరంగా జీవిస్తున్నాడు, దేవునికి దూరంగా జీవిస్తున్నాడు. అటువంటి వ్యక్తికి ప్రభువు విముక్తిని దయచేస్తున్నాడు. ప్రభుని చూసిన వెంటనే ఆ వ్యక్తి పరిగెత్తుకు వచ్చి ప్రభు పాదాల మీద పడుతున్నాడు. ప్రభు పాదాల మీద పడిన వెంటనే తనకు విముక్తి కలుగుతుంది. ప్రభు తనలో ఉన్న ఆ దెయ్యాన్ని ప్రారద్రోలుతున్నాడు. ప్రియా సహోదర సహోదర, ఎవరెవరైతే ప్రభు చెంతకొస్తారో అటువంటి వారందరూ కూడా విముక్తిని పొందుకుంటారు, రోగాలను విముక్తి పొందుకుంటారు, దుష్టాత్మ నుండి విముక్తి పొందుకుంటారు. ప్రియా సహోదర సహోదర, ప్రభు అంటున్నాడు, ఓరి దుష్టాత్మ వీని నుండి వెడలిపోము అని ప్రభు ఆదేశిస్తున్నాడు. మరి ప్రభు మనలో ఉన్న దుష్ట ఆలోచనలను, మనలో ఉన్న దుష్ట ఆత్మలను కూడా వెడలగొడతాడు. ప్రభు చెంతకు వచ్చినప్పుడు మనకు మానసిక విముక్తిని, శారీరక విముక్తిని, ఆధ్యాత్మిక విముక్తిని ప్రసాదిస్తాడు. ప్రియా సహోదర సహోదర, మనము అనేక బంధకాలతో జీవిస్తున్నాం. స్వేచ్ఛ లేక, స్వాతంత్రం లేక మనం జీవిస్తూ ఉంటాం. అనేక విషయాలతో సతమతం అవుతూ ఒత్తిడికి లోనవుతూ ఉంటాం. ప్రియా సహోదరి సహోదర, అటువంటి సందర్భములో మనము ప్రభు చెంతకెళ్ళినప్పుడు, ప్రభు పాదాల చెంత పడినప్పుడు ప్రభు తప్పకుండా వాటిని మన నుండి తీసివేసి మనకు ప్రశాంతతను, మనకు స్వేచ్ఛను, మనకు సంతోషాన్ని ప్రసాదిస్తాడు. ప్రియా సహోదరి సహోదర, ఈ దయ్యాలు ఆ పందులలో ప్రవేశించినప్పుడు అవి సరస్సులో మునిగి ఊపిరాడక చచ్చిపోయాయి. అది చూసిన ప్రజలందరూ కూడా పరిగెత్తుకుని వచ్చి ప్రభుని వ్యతిరేకిస్తున్నారు. మా గ్రామము నుండి, మా ప్రాంతము నుండి వెడలిపో, నీ వల్ల మాకు ఎంతో నష్టం వచ్చింది, నీ వల్ల మా పందులన్నీ కూడా చనిపోయాయి అని వారు ప్రభుని తిరస్కరిస్తున్నారు. ప్రియా సహోదరి సహోదర, వారు గుర్తించలేకపోతున్నారు. యేసు ప్రభు రక్షకుడు, మెస్సయాన్ని గుర్తించలేకపోతున్నాడు. ప్రభు వాస్తవానికి ఆ దెయ్యములను పందుల్లోకి పంపించడం ద్వారా ఆ ప్రజలను ప్రభు రక్షించాడు. ఆ దెయ్యాల నుండి, ఆ పిశాచం నుండి ప్రభు వారి యొక్క బిడ్డలను, వారి యొక్క గ్రామాన్ని రక్షించాడు అనే విషయాన్ని వారు తెలుసుకోలేకపోతున్నారు.
ఈ భౌతికమైన విషయాలతోనే వారు ఆలోచించారు కానీ వారు ఈ దెయ్యాల నుండి మరి విముక్తి వచ్చింది అనే విషయాన్ని వారు తెలుసుకోలేకపోయారు. ప్రియా సహోదరి సహోదర, భౌతికంగా మనం నష్టపోయినా పర్వాలేదు, ఆర్థికంగా నష్టపోయినా పర్వాలేదు, మనం మాత్రం ప్రభు యొక్క అనుగ్రహాన్ని మనం కోల్పోకూడదు, ప్రభుని మనం వ్యతిరేకించకూడదు. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువార్తలు మనం చూస్తున్నాం. ఈ దయ్యము నుండి విముక్తి పొందుకున్న వ్యక్తి ప్రభుని అడుగుతున్నాడు, ప్రభువా నేను కూడా నీతో వస్తానన్నప్పుడు ప్రభు అనుమతినివ్వట్లేదు. నీవు నాతో రావవసరం లేదు, నీవు నీ తల్లిదండ్రులకి తల్లిదండ్రుల వద్దకు వెళ్ళు, నీ బంధువుల వద్దకు వెళ్ళు, నీ జీవితంలో జరిగిన మేలులను వారికి తెలియచేయని విషయాన్ని ప్రభు చెప్తున్నాడు. అంటే వారికి తెలియచేసి మరి ప్రభువుకు సాక్షిగా జీవించాలనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. అదేవిధంగా మనం కూడా దేవుడు మన జీవితంలో చేసిన మేలులను గుర్తించి ఇతరులకు తెలియచేయాలి. మనకి వ్యక్తిగత విషయంలో కానీ మన కుటుంబ విషయంలో కానీ దేవుడు అనేక మేలులు మనకు చేశాడు. వాటన్నిటిని కూడా గుర్తించి మన ఇతరులకు తెలియచేయాలి. దేవుని అనుగ్రహంతో నేను ఉద్యోగం పొందుకున్నాను, దేవుని యొక్క అనుగ్రహంతో నేను వ్యాపారంలో లాభాలు సాధించుకోగలుగుతున్నాను, దేవుని యొక్క అనుగ్రహంతో నేను ఆరోగ్యం పొందుకున్నాను అని ఈ విధంగా ఇతరులకు తెలియచేసి ప్రభుని కీర్తించాలి, మహింపరచాలి, ప్రభుకి సాక్షిగా మనం జీవించాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, ఈ రోజున నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి సువార్తలో యేసుక్రీస్తు ప్రభు నీ కుమారుడు దయ్యం పట్టిన వానికి స్వస్థతను దయచేసి ఉన్నాడు. ప్రభువా, మాలో కూడా దుష్టాత్మలు ఉన్నాయి, మాలో కూడా దుష్ట ఆలోచనలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా తొలగించమని ప్రార్థన చేయుచున్నాం. నేటి సువార్తలో ఈ దుష్ట ఆత్మ నుండి విముక్తి పొందుకున్నవాడు తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి, తన బంధువుల వద్దకు వెళ్ళి తనకు జరిగిన మేలుల గురించి వివరించాడు. అదేవిధంగా మేము కూడా నీ మేలులను గుర్తించి వాటిని ఇతరులకు చాటి చెప్పి నిన్ను స్తుతించే భాగ్యాన్ని, మహిమపరిచే భాగ్యాన్ని దయచేయమని కూడా ప్రార్థన చేయుచున్నాం. ప్రభా, ఈ దయ్యం పట్టిన వ్యక్తి నీ కుమారుని చెంతకి వెళ్ళి విముక్తిని పొందుకున్నాడు. అదేవిధంగా మేము కూడా తరచుగా నీ సన్నిధికి వచ్చి నీ సన్నిధిలో మా దేహాన్ని, ఆత్మను, మనసును సమర్పించుకుని మేము విముక్తిని పొందుకునే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ఒక గొప్ప దేవుడా, ఈరోజు నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న ప్రతి వ్యక్తిని కూడా నీకు సమర్పిస్తున్నాం. ప్రభా, మా అందరి మనసుల్లో అనేక విన్నపాలున్నాయి. హృదయ కోరికలను ఎరిగిన దేవుడవు నీవు. అయా, నీ చిత్తమైతే మా మనవులను దయతో ఆలకించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.